నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా పెద్దాపురం మండలంలో సిఐటియు సిపిఎం ఆధ్వర్యంలో వాడవాడల ఎర్రజెండాల ఆవిష్కరణలు జరిగాయి. అనంతరం పెద్దాపురం పట్టణంలో కార్మికులతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. పెద్దాపురం పట్టణంలో యాసలపు సూర్యారావు భవనంలో private electrical workers union Chintala Satyanarayana, భవన నిర్మాణ కార్మిక సంఘం నుండి బైలపూడి నూకరాజు, పాండవగిరి పెయింటింగ్ యూనియన్ ఆధ్వర్యంలో సినిమా సెంటర్లో వడ్డీ సత్యనారాయణ, మరిడమ్మ తల్లి పెయింటింగ్ యూనియన్ ఆధ్వర్యంలో వినాయకుని గుడి సెంటర్లో రాజమంద్రపు రామారావు, మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో వర్రే గిరిబాబు, ఆశా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో యూపీహెచ్ వద్ద నాగరత్నం, అంగన్వాడీ యూనియన్ ప్రాజెక్టు కార్యాలయం వద్ద నాగమణి, లారీ యూనియన్ ఆఫీస్ వద్ద, వ్యవసాయ పరిశోధనా ఫారం వద్ద బండారు రామకృష్ణ, సంచార లాండ్రీ యూనియన్ ఆధ్వర్యంలో సీతారామ చెరువు వద్ద గరగపాటి పెంటయ్య జెండా ఆవిష్కరణలు చేశారు.
వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, జిందాబాద్ సిఐటియు.
ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, సిఐటియు.
వర్ధిల్లాలి ఎర్ర జెండా. కాపాడుకుందాం కార్మిక చట్టాలను, కాపాడుకుందాం కార్మిక చట్టాలను. అమలు చేయాలి సంక్షేమ బోర్డును, అమలు చేయాలి సంక్షేమ బోర్డును. ఇక్కడ మన సత్యనారాయణ గారు మాట్లాడిన తర్వాత
వివిధ సంఘాల ఆధ్వర్యంలో, సిఐటి ఆధ్వర్యంలో, అలాగే ముఖ్యంగా ప్రజానాట్య మండలి ఆధ్వర్యంలో చెప్పాలి. ఎందుకంటే ప్రజానాట్య మండలి లేకపోతే ఎన్ని సంఘాలు కూడా అందులో ఒక రూపాయి కూడా ఉంటుంది. అందుగురించి ప్రజానాట్య మండలి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. అలాగే పరిపాలన జెండా ఆవిష్కరణ జరిగింది. ఈ రోజు మన జెండా ఆవిష్కరణ అయిన అనంతరం భారీ ర్యాలీ నిర్వహించాం అంతా కలిసి, అందరితో కలిపి. అందుకు ప్రతి ఒక్కరు కూడా ఎవరి మీద బ్యాంకు పట్టుకొని రెండు మంది వెళ్దాం. ముఖ్యంగా మన యూనియన్లో కొత్త సభ్యులైతే జాయిన్ అయ్యారు, వారందరితో కూడా మన సభ్యులందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే, మన భవన నిర్మాణకారుల సంక్షేమం గురించి ఏదైనా ముఖ్యంగా మనసులో మాట్లాడాలని చెప్పి ఈ రోజు జరుగుతుందో మాట్లాడుతున్నాం.
సిఐటి ఆధ్వర్యంలో మన 24వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా కోటాఫీస్ కూడా కెమెరాలు ఇవ్వడంతో పాటు పవన్ కళ్యాణ్ గారు కూడా సిఐటి నాయకుల ఆధ్వర్యంలో వివరాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా త్వరలోనే ఈ యొక్క పెన్షన్ పేరు అనేది చేస్తామని చెప్పి నేను పవన్ కళ్యాణ్ గారు ఆలోచించారు. అందుకు మీరందరూ ఏం చేయాలంటే, ఏదైతే రెవెన్యూ కట్టలేదో వాళ్ళందరూ కూడా రెవెన్యూ చేసుకోవాలి తప్పనిసరిగా. అది ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా సభ్యులందరూ విధుల్లో ఉండాలి. అలాగే రెవెన్యూ పనులు కూడా పూర్తి చేసుకోవాలి. అలాగే ప్రతి నెల కూడా వీటికి రావాలని చెప్పి కోరుతున్నాను సందర్భంగా.